Audio Jungle.
సభకు నమస్కారం. ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై నాలుగవ జయంతి సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణం ప్రధాన కార్యాలయం పోస్టాఫీస్ దగ్గర మనం ఈరోజు మాకం నాగన్న ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో, మహిళా విభాగం సారథ్యంలో మనం ఒక చలివేంద్రాన్ని ప్రతి సంవత్సరం మాదిరే ఈ సంవత్సరం కూడా మనం ఏర్పాటు చేసుకోవడం చాలా శుభమైనటువంటి పరిమాణం. తర్వాత ఈ దేశానికి గాంధీ స్వాతంత్రం తెస్తే తెలుగు మాట్లాడే తెలుగు భాష మాట్లాడే వారికి మనకు ఆంధ్రులకు ఒక ప్రత్యేక రాష్ట్రం తెచ్చినటువంటి వ్యక్తి మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. ఆయన ఆయన జీవితం అంతా త్యాగమే. నిజంగా చెప్పాలంటే గాంధీజీ కంటే ఎక్కువ త్యాగం చేసినటువంటి వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. ఈ మహిళా విభాగం వారు గత రెండు మూడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం ఎంతో శ్రద్ధతో నిర్వహిస్తున్నారు. తర్వాత వీరికి అందరూ కూడా సహకరిస్తున్నారు. మాకం నాగన్న ట్రస్ట్ వారు మరియు మిత్రులు వారి ప్రతినిధి అయినటువంటి కల్పూర్ సుబ్రహ్మణ్యం గారు, మేడం గారు, వారికి కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగాలని నేను కోరుకుంటున్నాను. జూన్ పదహారవ తేదీన లాస్ట్ ఇయర్ మనం చేసిన విధంగానే మా అమ్మాయి పుట్టినరోజున నేను ఇక్కడ పేదలకు అన్నదానం చేయడం గాను ఇరవై ఐదు వేల రూపాయలు నేను బహుకరిస్తాను. సంతోషం. ఇది మీరు చలివేంద్రం.
అందరికీ కూడా మొదటగా ఈ ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసినటువంటి మహనీయులు పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే AVOPA మహిళా విభాగం తరపున మార్చి పదహారు అనగా ఈ రోజు నుండి జూన్ పదహారు వరకు నిరవధికంగా చలివేంద్ర కార్యక్రమంతో పాటుగా పట్టణ ప్రజలకు దాహార్తిని తీర్చడం కోసమే మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టారు. ఇది వారికి వారి చరిత్రలో ఇది ద్వితీయ సంవత్సరము. ఈ సందర్భంగా మహిళా విభాగం వారిని హృదయపూర్వకంగా వారికి నేను కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మొట్టమొదటి రోజు దశమందం విద్యా సేవా సదన్ అయినటువంటి మేము దశమందం బ్రదర్స్ మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మజ్జిగ పంపిణీ దాతలుగా వారికి మరి ఒకసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే నిరంతరం ప్రజల శ్రేయస్సు కోసం ప్రజా సేవలో AVOPA మహిళా విభాగం వారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు శ్రేయోభిలాషులు, పట్టణ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసేటువంటి ఆర్యవైశ్య ముద్దు బిడ్డలమందరం కూడా ఈరోజు పట్టణంలో ఉన్నటువంటి అందరికీ, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి సేవా కార్యక్రమాలకు విరివిగా మన వారందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని, సద్వినియోగం చేసుకుంటూ దిగ్విజయపరచాలని ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా AVOPA తరపున, అలాగే AVOPA మహిళా విభాగం తరపున, మరి ఒకసారి దశమందం విద్యా సేవా సదన్ తరపున ప్రతి ఒక్కరికి విన్నపించుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాకం నాగన్న ట్రస్ట్ వారి సహకారంతో, AVOPA మహిళా విభాగం ఆధ్వర్యంలో చలివేంద్రము మజ్జిగ పంపిణీ దాత సహాయంతో చేస్తున్నాము. ఈ కార్యక్రమం మాకం నాగన్న ట్రస్ట్ వారిని ఓపెనింగ్ పిలిచినాము, వాళ్ళు వచ్చినారు. రెండో సంవత్సరం మేము పోయిన సంవత్సరం చేసినాము, ఈ సంవత్సరం మేము చేస్తున్నాము. మాకం నాగన్న ట్రస్ట్ వారిని మాట్లాడాల్సి కోరుతున్నాము.
చెప్పమంటారు ఏకేటీవీ మలుపు టీవీ రెండు.
మలుపు ఏకేటీవీ వారికి, మలుపు టీవీ వారికి నమస్కారం. టీవీ టీవీ ఫైవ్ వారికి నమస్కారం. మేము ఈ రోజు నుంచి మాకం నాగన్న ట్రస్ట్ ద్వారా మజ్జిగ పంపిణీ చలివేంద్రం ఓపెన్ చేశాము. ఇది రెండు మూడు నెలలు కొనసాగుతుంది. అందరి దాతల సహకారంతో మజ్జిగ పంపిణీ చేస్తున్నాము. మా ఆర్యవైశ్య మహిళా విభాగం తరఫున ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. అందరూ సహకరించవలసిందిగా
ఎనలేని సేవలను అందిస్తూ ఉన్నారు. మహిళా విభాగం ఆధ్వర్యంలో భాగ్యలక్ష్మి ప్రెసిడెంట్గా, ట్రెజరర్ సువర్ణ, సెక్రటరీ సువర్ణ, వీళ్ళు అంతా కలిసి చక్కగా గత సంవత్సరం తొంభై రోజులు నిరవధికంగా మజ్జిగను అందజేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ సేవలను అందించడానికి ముందుకు వచ్చారు. వాళ్ళు కొంత ఎండలో ఉంటారేమో అనేసి ఉద్దేశంతో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ఒక గొడుగును కూడా అందజేయడం జరుగుతున్నది. మజ్జిగ అందించే వాళ్ళు అక్కడ కూర్చుని మజ్జిగను అందజేయడానికి అవకాశం ఉంటుంది.
నూట ఇరవై మూడవ జయంతి సందర్భంగా వచ్చిన అందరికీ ఇక్కడికి వచ్చిన వారందరికీ అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరము ఇదే రోజు దాదాపు పది సంవత్సరాలుగా మాకం నాగన్న ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఇరవై ఇరవై సంవత్సరాలుగా మాకం నాగన్న ట్రస్ట్ వారి ఆర్థిక సహకారంతో AVOPA వాళ్ళు చలివేంద్రం ఏర్పాటు చేస్తూ ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు. గత సంవత్సరం నుంచి మహిళా విభాగం తరపున కూడా రెండవ కౌంటర్ ఏర్పాటు చేసి ఇక్కడ తొంభై రోజుల పాటు దాదాపు మజ్జిగ కూడా దాత ప్రొద్దుటూరు దాతల సహకారంతో పంచుతూ ఉన్నారు. AVOPA మహిళా విభాగం వారికి అందుకు ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళు రౌండ్ నిలబడి